Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఒక మంచి ఉపయోగకరమైన వీడియో చూపిస్తాను. పాలు సన్న సెగ మీద చక్కగా కాసుకోవాలి. ఇలా మేగడ కట్టిన దాకా ఒకసారి కాసి ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ కాసామనుకో ఇట్ట చక్కగా మేగడ కట్టిద్ది. ఇది కొంచెము ఆరిపోయిన తర్వాత మనం బయటకు వెళ్ళి ఏమి కొనుక్కోకుండా అన్నమాట, పెరుగు కానీ వెన్న కానీ నెయ్యి కానీ అన్నీ మనం తీసుకునే లీటర్ అర లీటర్ పాలతోటే మనం తయారు చేసుకోవచ్చు. ఇంట్లో మన చేతులతో తయారు చేసి మన పిల్లలకు పెట్టుకోవచ్చు. ఇవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దీనిలో కొంచెం ఒక అర స్పూను మజ్జిగ తోడేసి కలిపేసి మూత పెడితే పెరుగు అయ్యిద్ది. పాలు చల్లగా అయిన తర్వాత ఇది ఈ పెరుగు మీద నీళ్ళు లాగా ఉండాలి, అదే ఇదేసేసి మనం స్పూన్తో కలిపి మూత పెడదాం. వేసాను, కొంచెం ఇలా కలిపేసి, ఇంకా కలపకపోయినా పర్వాలేదు, వేసేసి. అయితే పాలు కరెక్ట్గా ఉండాలి, గోరువెచ్చకంటే కొంచెం వేడిగా ఉంటే సరిపోద్ది. ఇంకా మూత పెట్టేద్దాము. పెరుగు చూడండి ఎలా పేరుకుందో మీకు చూపిస్తా. చూసారా ఎంత గట్టిగా ఉంది, అట్ట కదిలిచ్చినా కదలకుండా. ఇప్పుడు మనం దీని మీద మేగడ తీసి మజ్జిగ చేద్దాం. ఇది వారం రోజుల నుంచి నేను ఉంచిన మేగడ అన్నమాట. ఈ మేగడతో ఇప్పుడు మజ్జిగ చేసి వెన్న తెద్దాం. ఈ మేగడ కూడా తీసి దీనిలోకి వేసేద్దాం. ఇదిగో చూడండి ఎలా అని. చూడండి ఎంత మేగడ అది. నేను వారం రోజులు మేగడ ఫ్రిడ్జ్లో పెట్టాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనం మజ్జిగ చేయాలనుకున్నాం అనుకో, రూమ్ టెంపరేచర్కి వచ్చిన దాకా ఉంచి ఒక 2 గంటల సేపు ఇంకా వీటిని మనం మజ్జిగ చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు మజ్జిగ ఎలా చేసి వెన్న తీయాలో కూడా చూపిస్తా. ఈజీగా ఎలా మజ్జిగ చేసి వెన్న తీయాలి. ఇప్పుడు ఈ మేగడిని తీసి మిక్సీ జార్లోకి వేసుకుందాం. సరిపడానే వేసుకుందాం. చూడండి, అలా మిక్సీ జార్ సగానికి వేస్తే సరిపోద్ది మేగడ. ఆ వీడియో స్కిప్ చేయకుండా ఒక్క నిమిషం కూడా పట్టదు. ఇంకా తక్కువ కాలంలోనే మీకు వెన్నబడిద్ది. ఎక్కువ ఇంకా చాలా తక్కువ టైం, నిమిషానికంటే తక్కువ టైంలోనే వెన్నబడిద్ది. మీ కళ్ళ ముందు నేను చూపిస్తా చూడండి.
చూడండి వెన్న అద్భుతంగా ఎంత గట్టిగా ఉండలా గట్టిపడిపోయిందో. ఇప్పుడు దీన్ని దీనిలోకి వేసి చేతికి అంటుకోకుండా వెన్న ఎలా తీయాలి, చేతికి అస్సలు అంటుకోకుండా తీస్తాను. ఎలా తీయాలి ఒక చిన్న చిట్కాతో రండి వెన్న తెద్దాం. ఇప్పుడు మనం ఈ వెన్నని చేతికి అంటుకోకుండా తీసి నీళ్ళల్లో వేసి కడుగుదాం. చేతికి అంటుకోదు. మనం మజ్జిగ చేసేటప్పుడు కూడా మిక్సీ జార్లో ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయలేదు, వేయకూడదు. నీళ్ళు వేస్తే తొందరగా వెన్న పడదు. ఇంక ఇప్పుడు ఎట్టన్నాం కదా, కొంచెం గోరువెచ్చటి నీళ్ళు ఒక బౌల్లో కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పెట్టుకొని ఆ నీళ్ళతో చేయి కడుక్కోవాలి. చేయి కడుక్కొని ఇప్పుడు ఈ వెన్న తీసి ఇలా తీసి దాంట్లోకి వేసుకోవాలి కొంచెం కొంచెంగా. ఎట్టంటే దానిలో ఉన్న మజ్జిగ అన్నీ కిందకి పోతాయి అన్నమాట. పోతే ఇంకప్పుడు ఇదిగో అలాగా మన చేతికి ఎక్కువ అసలు ఇంక అంటుకోదు. నేను మొత్తం వెన్నంతా ఇలానే తీస్తాను. తీసిన తర్వాత ఈ మజ్జిగతో ఏం చేయాలో కూడా చూద్దాం. వెన్న ముద్దలాగా చేతికి రావాలంటే ఈ తెపాలని ఇలా తిప్పాలి. ఇట్లా తిప్పామనుకో ఆ వెన్నలో ఉన్న మజ్జిగ మొత్తం విడిపోయి వెన్నంతా ఒక్క ముద్ద అయిపోయిద్ది అన్నమాట. ఇక ఆ ముద్ద తీసి మనం నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి. ఈజీగా వచ్చిద్ది అప్పుడు వెన్న. మనం ఆ గోరువెచ్చటి నీళ్ళల్లో చేతులు ముంచామనుకో అస్సలు ఇంకా చేతికి కూడా అంటుకోదు. ఇదిగో కావాలంటే ఇంకొకసారి చూడండి, ఇది ఎలా వచ్చింది చూడండి, గట్టి వెన్న. ఇంకంతే, మొత్తం ఇలానే తీసేసి కాసి అది శుభ్రంగా కడగాలి. 2 సార్లు కడగాలి వెన్న. ఈ వెన్నంతా తీసిన తర్వాత మనకి ఈ చిక్కటి మజ్జిగ, మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదు కదా, ఆ మేగడలో నుంచి వెన్న పోయిన తర్వాత మిగిలిన మజ్జిగ. మనము ఈ మజ్జిగలో మన మామూలు అయ్యింది కోటా బియ్యం అయినా పర్వాలేదు, మామూలు బియ్యం అయినా పర్వాలేదు, దానిలోకి సరిపడా నేను ఈ కోటా బియ్యం ఒక 4 సార్లు కడిగి దీంట్లో పోసాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఈ మజ్జిగలో పోద్దాం. ఈ కోటా బియ్యం కాబట్టి 4-5 సార్లు బాగా కడిగా. ఇదిగో చూడండి ఒకసారి, దీంట్లో ఇంకా అసలు వెన్న కానీ ఏమి లేదు, చిక్కట మజ్జిగ తయారైంది. ఒకసారి మీకు గరిటతో కూడా తీసి చూపిస్తాను ఉండండి ఎంత చిక్కగా ఉండయి చూడండి. ఇదిగో అస్సలు నీళ్ళే పోయలేదు కదా ఆ చిక్కట మజ్జిగ. ఈ మజ్జిగలో మీరు కావాలంటే ఉప్పు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఊర మిరపకాయలు అంటారు అది. నేను కడిగి పెట్టిన బియ్యాన్ని ఈ మజ్జిగలోకి వేసేస్తాను. వేసేసి 6 గంటల సేపు నానబెడదాం. ఒక 6 గంటలు ఇంకేం అవసరం లేదు. కొంతమంది మెంతులు వేస్తారు, అవసరమే లేదు, మెంతులు కూడా అవసరం లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇలా కలిపేసి ఒక 6 గంటల సేపు పక్కన పెడదాము. ఇంకా ఇప్పుడు ఈ నెయ్యి సంగతి చూద్దాం. ఇప్పుడు ఈ వెన్నని చక్కగా నీళ్ళల్లో ఒకసారి కడిగి, ఇది రెండోసారి అన్నమాట, రెండోసారి కడుగుతున్నాను. ఇంకా మజ్జిగన్నీ పోయినాయి, చక్కగా చాలా బాగా వెన్న స్వచ్ఛంగా తయారయ్యింది చూడండి. ఇంకా ఈ వెన్న మొత్తాన్ని దీనిలోకి వేసేద్దాం. ఇంకా కాయటానికి నెయ్యి కాద్దాం అన్నమాట. ఈ వెన్న మొత్తం ఇలానే కొంచెం కొంచెంగా ఇలా కడుక్కుంటా తీసి దానిలోకి వేసేసుకుందాం. చూసారా, చేతికి అంటుకోకుండా ఎంత వెన్న తీసి పెట్టాను. ఇంక ఇప్పుడు దీన్ని మనం కాసుకుందాం, నెయ్యి కాద్దాం వెన్నని. చూసారా, మన పాల ఖరీదుకి వెన్నే వచ్చింది. మనం జాగ్రత్తగా దగ్గరుండి పాలు కాసుకొని అట్ట నేను చెప్పినట్టు కనుక చేస్తే మనం లీటరు 100 రూపాయలు కదా పాలు, ఈ 10% పాలు పోస్తారు, 100 రూపాయలు తీసుకుంటారు లీటర్కి. ఇంకా ఇప్పుడు ఇది ఎంత నెయ్యి వచ్చిద్దో చూడండి. కేజీ నెయ్యి 700. ఇది ఎంత నెయ్యి మొత్తం కాసినాక చూద్దాం. చూడండి, నెయ్యి కాగుతుంది. ఇంకా కొంచెం మంచి బ్రౌన్ కలర్ రావాలి, నేతి కలర్. ఇట్లా పై దాకా పొంగు వచ్చింది. చిన్న సెగ పెట్టుకొని గరిటతో తిప్పుకుంటా కాసుకోవాలి. గుమగుమలాడుతుంది, ఇప్పుడే వస్తుంది ఆ స్మెల్. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇంకా గ్యాస్ కట్టేద్దాము. అదిరిపోయే స్మెల్ వస్తుంది చూడండి ఎంత వచ్చిందో నెయ్యి. ఇది కొంచెం ఇంకా గ్యాస్ కట్టేసాం కదా, కొంచెం ఆరిన తర్వాత క్యాన్లో పోసేసుకుందాం. ఇప్పుడు ఈ నెయ్యి చల్లగా అయిపోయింది. ఇంకా దీన్ని మనం ఫిల్టర్ చేసుకొని బయటే, ఫ్రిడ్జ్లో అవసరమే లేదు. చూడండి ఎంత చక్కగా ఉందో నెయ్యి, ఫ్రిడ్జ్లో అవసరమే లేదు, బయటే 6 నెలలు 7 నెలలు ఉంటుంది. నేను ఇట్లా క్యాన్లో రిజర్వ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టను. పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు, దేనికి కావాలంటే దానికి, వెన్న కావాలంటే వెన్న, నెయ్యి కావాలంటే నెయ్యి, అలా వాడుకుంటాను అన్నమాట. ఇది సంక్రాంతి పండక్కి అరిసెలు చేసుకుందాం ఈ నెయ్యితోటి. ఇదిగో చూడండి ఎక్కడ దాకా వచ్చింది, కరెక్ట్గా సగానికి వచ్చింది. పొద్దున మనం వెన్న తీసిన మజ్జిగలో బియ్యం నానబెట్టాం కదా, వాటిని ఇప్పుడు ఇదిగో చక్కగా నానియ్యి వీటిని మిక్సీలో వేద్దాం. రేపు పొద్దున్నే చల్లట్లు అదిరిపోతాయి, ఎంత స్పాంజీ లాగా వస్తాయి అంటే రేపు చూద్దురు కానీ. ఇదిగో నేను మిక్సీలో వేసి మెత్తగా పిండి చేసుకొద్దాం. ఇంకా నీళ్ళు ఏం పోయొద్దు, ఈ మజ్జిగతోనే సరిపోతాయి. మిక్సీ వేసుకొస్తాం.
చూడండి పిండి ఇదిగలాగా మెత్తగా వెన్నలాగా రుబ్బుకు వేసుకొచ్చాను. ఇది అయితే పెద్ద దాంట్లో పెట్టుకోవాలి. మన పిండి కొంచెం అనుకో నాలుగింతలు ఎక్కువ ఉండ పాత్రలో పెట్టుకోవాలి, లేకపోతే లేదు పిండి బాగా విపరీతంగా పులిసి పైకల్లా పొంగిద్ది. అందుకని నేను పెద్ద పాత్రలో వేస్తున్నా. ఇంకొకసారి మిక్సీ వేస్తే అయిపోతాయి బియ్యము. రేపు పొద్దున్నే ఇంకా దోశలు పోద్దాం. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పిండిలో సరిపడా ఉప్పు వేసుకుందాం. సరిపోద్దా ఉప్పు వేసి కలిపి మూత పెట్టి పక్కన పెడదాం. ఇది చూడండి ఎంత చక్కగా ఎలా ఉంది. రేపటి కల్లా ఇప్పుడు ఇది ఈ గిన్నెకి నాలుగో వంతు ఉంది కదా, ఏడదాకా ఇంకా పైకి కూడా వచ్చింది ఒక్కొక్కసారి. ఇంకా దీన్ని చక్కగా కలిపేసి మూత పెట్టి పెట్టేద్దాం. రేపు ఉదయం దోశలు పోద్దాం. పిండిదంతా ఇక్కడ దాకా వస్తేనంట తాతయ్య కదిలిచ్చాడంట. చూడండి ఎట్ట పులిసింది. ఇంక ఇప్పుడు ఈ పిండిని మనం దోశలు చేద్దాం. అచ్చం జిలేబీ పిండిలాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది. కొంచెం నీళ్లు కలపాలి దీంట్లో. దోశలకి తక్కువ నూనెతోటి చక్కగా దోశలు రావాలంటే ఎట్టా ఒక మంచిది ఉతికింది ఒక చిన్న పట్ట ముక్క తీసుకొని దీనికి పుల్లకి ఇట్ట కట్టాలి. ఇది దోశలు పోసే ప్రతిసారి మార్చుకోవాలి, లేకపోతే మంచిది కాదు. అది ఆయిల్లో పెడతాం కదా, ఫంగస్ ఉంటుంది. ఎప్పటికప్పుడుకి తీసేసుకోవాలి. అలా తీసేసి దీంట్లో ఒక కప్పులో ఒక చిన్న బౌల్లో ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ తోటి ఇప్పుడు పెనం హీట్ ఎక్కింది, ఆయిల్ ఏమి రాయి అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఒక గరిటెడు పిండి తీసుకొని అలా పోసేద్దాం. పోసేసి ఇంకేం ఆయిల్ గీలు ఏం అవసరం లేదు, కొంచెం ఒక మూత పెడదాం. ఇప్పుడు మన దోశ చూద్దాం. అది చూడండి ఎలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి చుట్టూతా కొంచెం మనం కట్టుకున్నాం కదా బట్ట, ఆ ఆయిల్ కొద్దిగా వేద్దాం. దాంట్లో వేసి వెనక్కి తిప్పుదాం. మీరు కావాలంటే ఇంకా కొంచెం పెద్దది కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా కాలిందో. ఇంకా దీన్ని తీసేద్దాము. మీకు కావాలంటే ఇంకా కొంచెం పెద్దగా కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఎలా వచ్చిందో, పైన అంత బెజ్జాలు బెజ్జాలు పడి సూపర్గా. ఇలా వేసుకొని వెనక్కి తిప్పేద్దాం.
ఇంకన్నీ ఇలానే చేస్తా. మన చల్లట్లు చూడండి ఎంత సూపర్ స్పాంజీగా ఎలా తయారైనాయో, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది పండు మిరపకాయ టమాటా చట్నీ అన్నమాట, అదిరిపోయిద్ది దీంట్లోకి. ఈ ఎంత స్మూత్గా ఎంత మెత్తగా ఉండయో చూపిస్తా ఉండండి. చట్నీ తీసి పక్కన పెడదాము. ఇదిగో గట్టిగా నొక్కండి చూడండి, ఏదైనా సరే ఎంత స్పాంజీ ఎలా ఉండయో చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉండయి. మీరు ఆ వెన్న తీసిన మజ్జిగ వృధాగా వేస్ట్ చేయకుండా, మిగిలిపోయిన పెరుగైనా వెన్న తీసిన మజ్జిగ అయినా వేస్ట్ చేయకుండా చక్కగా ఇలా ఈ స్పాంజీ దోశలు చల్లట్లు పోసుకొని తినండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పులిసిన మజ్జిగ. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను.